Welcome back. నా పేరు మురళి. ఈరోజు ఒకటి పది రెండు వేల ఇరవై ఐదున అశ్వ వాహనము అంటే గుర్రపు వాహనము శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు రూపంలోనే మాడవీధుల్లోన అంగ రంగరంగ వైభవంగా పల్లకపై ఊరేగిస్తున్నారు. ఈ అశ్వవాహనంకి అంటే గుర్రపు వాహనము అంటే వేగము, ధైర్యము, ధైర్యవంతముగా ముందుకు సాగడానికి ఉపయోగించడానికి వెంకటేశ్వర స్వామి ఎగ్జాంపుల్ అర్జునుడు కురుక్షేత్ర యుద్ధములోనే అశ్వవాహనము సహాయ సహాయం ఎట్లా చేసిందో సందర్భం అనేది ఇక్కడ చెప్తున్నారు. గుర్రపు చిహ్నానికి శక్తి, ధైర్యం, వేగవంతం అనే ఈ కురుక్షేత్రమే అనే కాదు, నెక్స్ట్ ఈ గుర్రాన్ని ధైర్యవంతము, నెక్స్ట్ శక్తివంతముగా ముందుకు సాగించే Sri Venkateswara Swamy ఈ అశ్వ వాహనాన్ని ఉపయోగించారు. దీన్ని ఈరోజు ఎనిమిదవ రోజు సాయంత్రము ఈ మాడవీధుల్లో ఊరేగిస్తున్నారు. ఇది చాలా ప్రాధాన్యత, ఎందుకంటే అప్పుడు యుద్ధాలు చేసేటప్పుడు అశ్వవాహనం అనేది చాలా ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చేదే కాబట్టి ఈ అశ్వవాహనాన్ని శ్రీ మహావిష్ణువు Sri Venkateswara Swamy వాహనముగా తీసుకున్నారు. ఈ వాహనము రాత్రిపూటల్లోనే ఈ ఊరేగిస్తారు, ఎందుకంటే విశ్వ పూర్వ విశ్వం మొత్తానికి రక్షణ కల్పించే అంటే రక్షణ రక్షించడానికే ఉపయోగించిన ఈ వాహనాన్ని ఈ శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకంటే కొంతమందికి మీకు కొంతమంది వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఈ బ్రహ్మోత్సవాలు చూడలేరు కాబట్టి కొంతమందిని చూసి తరిస్తారు. ఈ అశ్వవాహనము పొందేవారికి శక్తి, ధైర్యము, అలాగే యుద్ధములు ముందుకు సాగడానికి ఎక్కువగా ధైర్య చిహ్నాన్ని ఉపయోగిస్తారు. దాన్నే అశ్వ వాహనమని అని అంటారని ఇక్కడ శాస్త్రాల్లో చెబుతున్నాయి. ఈ శ్రీ మహావిష్ణువుని ముఖ్యంగా తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే యుద్ధాల్లో ఉపయోగపడే అశ్వ అశ్వ వాహనాన్ని ఎక్కువగా ఒకప్పుడులో ఉపయోగించేవారు కాబట్టి దీన్ని తీసుకోవడం అనేది ఈ ఎనిమిదవ రోజు ఈ జరుగుతుంది. ఈ వర్షంలో కూడా వాహనం ఎక్కడ ఆగకుండా ముందుకు భక్తి శ్రద్ధలతో ప్రజలందరూ సాగుతూనే ఉన్నారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఈ బ్రహ్మోత్సవాల్లో. ఓకే, thank you, ధన్యవాదాలు.